భూసేకరణ చేస్తే ప్రశాంతంగా, శాంతియుతంగా, ప్రజాస్వామ్యంగా ఇక గాంధేయవాదిలాగా మాట్లాడి నిన్న 10 సంవత్సరాలు అసలు మీరు చేసినటువంటి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి దళితుల దగ్గర, గిరిజనుల దగ్గర, బడుగు బలహీన వర్గాల దగ్గర ఇందిరాగాంధీ గారు ఇచ్చినప్పుడు నుంచి ఇచ్చిన పట్టాలు ఇచ్చినటువంటి అసైన్డ్ భూములను కూడా గుంజుకున్న చరిత్ర పోలీస్ స్టేషన్లలో వేసి కొట్టించి, మేం పోతే మమ్మలను పోలీస్ స్టేషన్లలో వేసి చేసినటువంటి గనులు మీరు. నువ్వు నిన్న ఢిల్లీలో పోయి ఏం మాట్లాడుతున్నావా? నీకే వస్తుందా అది? మాకు రాదా మాట్లాడేది? నిన్న నీవు మాట్లాడుతుంటే చాలా పెద్ద నీతివంతుడవో లేకపోతే నువ్వు పెద్ద ఈ రాష్ట్రాన్ని వెలిగించినట్టుగా చెప్పినావు. ఈ రాష్ట్రాన్ని నిండుగా 10 ఏళ్ళు ముంచిండ్రు, దోసుకున్నారు. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన దుర్మార్గులు మీరు. మీరా మాట్లాడేది దీని మీద? అసలు నీకు సిగ్గుంటే నువ్వు కాదు మాట్లాడాల్సింది, ఎవడన్నా ఒక దళిత రైతుతోనో లేకపోతే గిరిజన రైతుతోనో మాట్లాడిస్తే అర్థం ఉండేది. అసలు మీరు మాట్లాడడానికి మీకు అర్హత కూడా లేదని చెప్పి నేను తెలియపరుస్తున్నా. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే అసెంబ్లీ ముంగట ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గర కూర్చుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా చూడాల, తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు చెప్పుదాం, మీరు చేసినటువంటి బూటకం, మీరు చేసినటువంటి నాటకం మళ్ళా ఇవాళ తిరిగి మీరే నీతులు చెప్తుంటే మీరు 10 సంవత్సరాలు అరిచేతిలో వైకుంఠం చూపించి ఎంత మోసం చేసిండ్రో అంతే మోసం మళ్ళా ఈరోజు మీరు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయన సొంత కాన్స్టిట్యున్సీలోనే ఇంత జరిగితే రాష్ట్రమంతా ఎంత జరుగుతుంది అంటాడు. ఇంకా ఆయన మాట్లాడే మాటలు అసలు ప్రజాస్వామ్యాన్ని కూని చేసిండు అంటాడు.
నీ చరిత్ర ఎవరికి తెలియదు? నీ చరిత్ర మా దగ్గర మొత్తం ఉంది. ఈ చరిత్ర ఒక్కసారి చెప్తే మీరే అర్థం చేసుకుంటారు. మాకు తెలియదా నీ చరిత్ర? నువ్వు చేసింది 10 ఏళ్ళల్లా 4,22,798 ఎకరాల భూములను మీరు ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రైవేటు భూములు కావచ్చు, రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి అత్యధికమైనటువంటి ధరలున్న భూములు కావచ్చు, మీరు తీసుకున్నది నిజం కాదా చెప్పండి. మీరు రైతులను వేధించి కేసులు పెట్టి అనేక సార్లు మీరు పోలీస్ స్టేషన్లలో వేసి నిర్బంధం చేసింది నిజం కాదా? మల్లన్న సాగర్ రైతులను మీరు అసలు వాళ్లకు అటవికంగా, అందులో కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మీరందరూ ఉన్నారు కదా ఇందులో. ఆ రోజు మీకు ఈ తెలివి లేదా? ఈ తెలివి ఆ రోజు ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీని మీరు అడగాల్సినటువంటి అవసరం లేకుండే. కానీ ఈరోజు పెద్ద మాటలు మాట్లాడుతున్నారు మీరు. మీరు మాట్లాడే మాటలు వింటుంటే వేముల గట్లో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు ఆ రోజు. అసలు పలకరించిండ్రా పోయి మీరు? ఒక్కరోజన్నా పోయి పలకరించినటువంటి పాపాన పోయిండ్రా? మల్లన్న సాగర్లో రైతులపై లాఠీ చార్జీ చేసింది ఎవరు? వందల కేసులు పెట్టింది ఎవరు? మీరు కాదా? ఇంకెవరైనా వచ్చిండ్రా మధ్యలో? లేకపోతే మీ పైరవికారులు ఉన్నారా భూములు కొట్టేస్తున్నారు? అదన్నా చెప్పండి వచ్చి. ఏదో ఢిల్లీలో కూర్చొని చెప్పుడు కాదు. నువ్వు వీడొచ్చి అమరవీరుల స్తూపం దగ్గర వచ్చి నువ్వు, నీ బావ, నీ అయ్యా వచ్చి చెప్పండి. అప్పుడు నిజంగా మేము మీరు చెప్పే మాటలు తెలంగాణ ప్రజలు మీరేం చెప్తారో, కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందో అప్పుడు అర్థమవుతుంది. కానీ ఉత్తగానే ఢిల్లీలో కూర్చొని అక్కడ ఉండేటువంటి విచారణ సంస్థలు, లేకపోతే ఎస్టీ, ఎస్సీ, బీసీ, లేకపోతే మానవ హక్కుల కమిషన్, మీరందరినీ కలిసిండ్రు. మీరు బుద్ధిమంతులని చెప్పుకోవడానికి కలిసిండ్రేమో, కానీ మీరు బుద్ధిమంతులు కాదు, లుచ్చమంతులని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఫార్మాసిటీ కోసం ఎన్ని ఎకరాలు గుంజుకున్నారు? నీ అబ్బ జాగీరా అది? 12,000 ఎకరాల భూమిని ఫార్మాసిటీ పేరు మీద మీరు ఒక్క రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో గ్రీన్ ఫార్మాసిటీ పెడతామంటే ఈరోజు గగ్గోలు చేస్తుండ్రు కదా, మరి ఫార్మాసిటీలో 12,000 ఎకరాల భూమి నీ అయ్యా సంపాదించి పెట్టిండు ఆడ. ఎక్కడిది? అక్కడ దళితులు కాదా, గిరిజనులు కాదా, అక్కడ ఉన్నోళ్ళు బడుగు బలహీన వర్గాలు కాదా? మీరిచ్చిండ్రా భూములు? 12,000 ఎకరాలలో దాదాపుగా 7,500 ఎకరాల భూమి ఆనాడు ఇందిరాగాంధీ ఉన్నప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన భూములు, కాంగ్రెస్ పార్టీ పేదలకు ఇచ్చిన భూములు, ఎకరా 2 ఎకరాలు ఇచ్చిన భూములు మీరు నిర్బంధంగా ఆ రోజు మీరు మమ్ములను కూడా అరెస్టులు చేసిండ్రు కదా, గృహ నిర్బంధాలు చేసిండ్రు కదా. ఆ రోజు బుద్ధి లేదా? మేము అట్లా ఒక్కటన్నా చేసినామా? మీరు అక్కడ ఏదో ఒక కలెక్టర్ అధికార యంత్రాంగం పోగానే అసలు రైతులు చేయలే. అక్కడ ఎవరు చేసిండ్రు? నకిలీ రైతులు నీ కార్యకర్తలను అక్కడ పంపి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని బద్నాం చేస్తే తప్ప మాకు పుట్టగతులు ఉండయని చేసిన పని ఇది. మీరా మాకు చెప్పేది? మీకంటే మేము చాలా ముందున్నాం రాజకీయాల్లో. మీరు కొత్త బుచ్చగాన్లు. ఈ సోనియా గాంధీ వచ్చి ఇచ్చిన మాట ప్రకారంగా తెలంగాణ ఇస్తే ఈ కొత్త బుచ్చగాన్లు, బాత్రూములు కడిగేటోళ్ళు, రబ్బరు చెప్పులు లేనోళ్ళు, మాయ మాటలు చెప్పేటోళ్ళు మీరు మంత్రులు అయ్యిండ్రు, ముఖ్యమంత్రి అయ్యిండ్రు. మీ అయ్యా, నీ అయ్యా ముఖ్యమంత్రి అయినాక ఎవరికి ఇచ్చిండు పదవులు? ఎస్సీలకు, ఎస్టీలకు, గిరిజనులకు ఇచ్చిండా? ఎవడు ఒకడు సారా పోసేటోనికి, ఒకడు సోడా పోసేటోనికి మంత్రులు ఇచ్చిండ్రు. ఎవరికి ఇచ్చిండ్రా మీరు? ఈరోజు మాకు అవన్నీ చెప్తుంటే మాకు ఆశ్చర్యంగా ఉంది. అమాయక తెలంగాణ ప్రజలను నమ్మించడానికి, మోసం చేయడానికి మీరు ఇంకా ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు నమ్మరు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోమంటున్నా. మీరు ఇంకా ఇలాంటి మాటలు మాట్లాడితే ఇక మీ పార్టీకి పుట్టగతులు కూడా ఉండవు. అసలు మీ పార్టీ ఉండదు రేపు. ఎవరు నమ్మడు మిమ్మల్ని. మీరంతా పగటి వేషగాళ్ళలాగా వచ్చిండ్రు, 10 ఏళ్ళు పాలించిండ్రు. పగటి వేషగాళ్ళు ఎట్లొస్తారు? వచ్చి ఇంటి ముంగట చాలా చెప్తారు, ఇంటి వెనక పోగానే మోసం చేస్తారు. అలాంటి వేషగాళ్ళు మీరు. మేము అసలు సిసలైన గాంధేయవాదులము, ప్రజాస్వామ్యవాదులము, ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళము. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులను కాపాడేటువంటి వ్యక్తులం మేమందరం. అందుకే మేము ఇన్ని రోజులు మా పార్టీ మేము రాజకీయాలు ఉన్నాం. మీరు వచ్చిర్రు కొత్త గుచ్చగాళ్ళలాగా, పగటి వేషగాళ్ళలాగా అయిపోయింది మీ పని 10 ఏళ్ళలోనే. మీరు తల కిందుకు చేసి కాళ్ళు మీదికి పెట్టినా మీకు 10 మంది సీట్లు కూడా రావు అని గుర్తుపెట్టుకోండి రాబోయే ఎన్నికల్లో. మాకు తెలియదా? రాజకీయాలంటే మీకంటే ఎక్కువ మాకు తెలుసు. మీరేమో అసలు అధికారం అంటే మీ రాచరికం అయిపోయింది. ఎవరైనా రానిచ్చండి ముఖ్యమంత్రి ఇంటికి? ఎవరితోనైనా మాట్లాడిండా? అసలు ఆఖరు నువ్వు రానిచ్చినావా? నీ బావ రానిచ్చిండా? మీరు రంగారెడ్డి జిల్లా భూములు అమ్ముకొని వాళ్ళను మాత్రమే కోట్ల రూపాయలు ఎవడు మూటలను తెచ్చిండో, ఎవడైతే కోట్ల రూపాయలు సంపాదించి పెట్టిండో వాళ్ళను మీరు రానిచ్చిండ్రు, లోపలికి పిలుచుకున్నారు. అందులో మీరు ప్రత్యేకంగా మీరు చేసిన పని అది. మేము ఈరోజు అందుకే అంటున్నాం, అధికారులు పాపం. ఆ రోజు నేను రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా ఉన్న అమోయ్ కుమార్కి చెప్పిన, అరే నాయనా నువ్వు వాళ్లకు అధికారంలో ఉన్న రామారావు చెప్తాను, హరీష్ రావు చెప్తాను, కేసీఆర్ చెప్తాను, రంగారెడ్డి జిల్లాను పప్పు బెల్లాలాగా పనిచేస్తున్నావు కదా, పేదవాళ్ళ భూములను ప్రైవేటు భూములుగా మార్చేస్తున్నావు కదా, రియల్ ఎస్టేట్ ఆ వ్యాపారులకు అప్పనంగా అమ్ముతున్నావు కదా, నీ భరతం బయట పెడతామని చెప్పినాం ఆ రోజే. ఈరోజు నీ పాపం పండలేదా? మరి వీళ్ళు పోయి అడ్డం పడతలేరు. ఒక్కనాడన్నా మాట్లాడలే కదా ఒక అధికారితోని మేము చేయించుకున్నాము, చేయించుకున్నని కాపాడదామని ఒక్కనాడన్నా మీరు మాట్లాడిండ్రా? అమోయ్ కుమార్ చేసింది కరెక్టు అని మీరు ఎందుకు చెప్పలేకపోయినరు? మీరే దొంగలు, మీరే చేయించిండ్రు, చేపించిండ్రు, ఈరోజు చేతులు ఎత్తేసిండ్రు. అందుకే ఈరోజు ఆయన జైలుకు పోక తప్పని పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు కొంత మాత్రమే వచ్చింది అమోయ్ కుమార్ది, మీది. మల్రెడ్డి రంగారెడ్డి దగ్గర మీ చిట్టా అంతా ఉంది. సమయం సందర్భం వచ్చినాడు తప్పకుండా ఈరోజు ఈడీ ఎలాగైతే అమోయ్ కుమార్ మీద చేస్తుందో, రేపు కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ మీద, మీ కుటుంబం మీద తప్పకుండా ఈడీ ఎంక్వైరీ సంస్థలు ఎన్ని ఉన్నాయో అన్నిటి మీద మీరు చేసిన తప్పులను బయటికి తీసుకొస్తాం. న్యాయ న్యాయస్థానాలకు వెళ్తాం. మీరు చేసింది ఒక్కటి వదిలిపెట్టం. మీరు పంచిన పప్పు బెల్లాలుగా పంచిన రంగారెడ్డి జిల్లా భూములను మీరు వేల వేల కోట్ల రూపాయల భూములు ఇచ్చిండ్రు. అక్కడ ఒక ఫార్మా, గ్రీన్ ఫార్మా మీద అసలు ఫార్మానే మా ముఖ్యమంత్రి రద్దు చేసిండు. 12,000 ఎకరాల భూమిని మీరు నిర్బంధంగా వసూలు చేసుకొని అందులో కమిషన్ కొడదామని ఎంత ఇచ్చిండ్రు మీరు ఆచారంలో? మేమిచ్చిన ప్రభుత్వ భూములను 8 లక్షల రూపాయలు ఇచ్చిండ్రు. మేము గోల చేస్తే 12 లక్షలు ఇచ్చిండ్రు. తర్వాత గోల చేస్తే మమ్మల్ని తీసుకుపోయి లోపటేసిండ్రు. మరి ఆయన నీకు అయ్యా, నీ అయ్యనే కదా ఇచ్చినోడు. నిన్న నువ్వు ఢిల్లీలో మాట్లాడినావు కదా, ఒక ఎకరా భూమి తీసుకున్నా ఒప్పించి మెప్పించి తీసుకుంటున్నా అని చెప్పినావు కదా, నేను తీసుకురానా? నువ్వు 100 మందిని తీసుకొచ్చినావు, నేను 10,000 మంది రైతులను తీసుకొస్తా నువ్వు చెప్తే ఇక్కడనే తీసుకొస్తా. అసెంబ్లీ ముంగటున్నటువంటి అమరవీర స్తూపం దగ్గర 10,000 మంది రైతుల పొట్టగొట్టినోడివి నువ్వు. నువ్వు సేకరించింది 8 లక్షలు, 12 లక్షలు అయితే నువ్వు ఫార్మాకి ఇచ్చింది నేను అనుకుంటా 30 లక్షలు దాటలేదు. 1,10,00,000కు నువ్వు విదేశాలలో ఇవ్వలేదా? ప్రమాణం చెయ్యి నువ్వు ఇవ్వలేదని చెప్పి నువ్వు అబద్ధాలు చెప్పినావు కదా నిన్న. నువ్వు వచ్చి దేవుని గుళ్ళో చెప్పు, ఫార్మా సిటీలో నేను సేకరించింది ఇంత, రైతులను నిర్బంధించింది ఇంత, మేము ఫార్మా వాళ్ళకు తీసుకుంది ఇంత, నీ కమిషన్ ఎంతో నిజం దేవుని ముంగట చెప్తే నిజంగా మేము మాట్లాడా. నేను ఇంకా నన్నే కదా మీరు ఓడించింది ఆ రోజు గెలిచినాక. మల్రెడ్డి రంగారెడ్డి గెలిస్తే ఫార్మాసిటీ రానివ్వడని, ఫార్మాసిటీలో ఉండే మీకొచ్చే ఎకరా కోటి రూపాయలు రానివ్వడని, మాకు వచ్చేది పోతుందని గెలిచిన తర్వాత అనౌన్స్ అయిన తర్వాత ఆ రోజు అమోయ్ కుమార్ ఈరోజు బలి ఎట్లయిండో, ఆ రోజు హరీష్ అనేటువంటి ఈరోజు ఉన్నాడు, ఆయన కూడా ఐఏఎస్ ఆఫీసర్గానే ఉన్నాడు. ఆయన ఏం చేసిండు వచ్చి ఒక ఆర్డీఓ నాకు ఎన్నికల అధికారిగా ఉంటే ఆర్డీఓకి వచ్చిన జాయింట్ కలెక్టర్ ఉండే రంగారెడ్డి జిల్లాకు 80 సీట్లు రాగానే మల్రెడ్డి రంగారెడ్డిని రానియకండి, వస్తే నాకు వచ్చే 12,000 ఎకరాలలో వచ్చే ఎకరాకు కోటి రూపాయల కమిషన్ పోతుంది, ఏదో రకంగా ఓడించమంటే ఆఖరుకు 10 మిషన్లు 10 ఈవీఎంలు పనిచేస్తలేవని 300 ఓట్లు ముష్టి 300 వేసి వాడిని గెలిపించిండ్రు కదా. మీ పాపం పండలేదా ఈరోజు? మీరు చేసిన తప్పులు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీరు చేసినటువంటి తప్పులను మీరు తప్పించుకోలేరు. అందుకే అంటున్నా, ఈరోజు 12,000 ఎకరాలకు మీకు సేకరించింది ఎంత? 12,000 ఎకరాలు మీరు వాళ్ళకి ఇచ్చిన డబ్బు ఎంత? మీరు ఫార్మా వాళ్ళకి ఇచ్చిన డబ్బు ఎంత? మీరు విదేశాలలో తీసుకున్న డబ్బు ఎంత? ఇది నిజంగా చెప్పితే మీరు చాలా బుద్ధిమంతులు, కరెక్ట్గా చెప్పిండ్రు, నిజంగా వీళ్ళకి అన్యాయం జరుగుతుందంటారు. ఎకరం ఉన్న భూముల మీద మాట్లాడిండు. ఒక ఎకరా భూమికి మేము వాళ్ళని ఒప్పించినాం కదా, మీరు ఇవ్వలేదు ఏమని. మేము ఎకరా భూమి ఉన్నా ఆ రోజు ఒక్కరిని కూడా ఇవ్వద్దని చెప్పినాం, కానీ అలా నిర్బంధించి తీసుకున్నారు. 100 గజాల భూమి ఏమంటే ఇవన్నీ సన్నాసులు మీరు. మీరా మాట్లాడేది? మా ముఖ్యమంత్రి మొన్న అన్నాడు, మేము ఫార్మా సిటీని రద్దు చేసినాం, గ్రీన్ ఫార్మా పెడతాం, అక్కడ గ్రీన్ ఫార్మా ఉంటుంది, మిగతా ఉన్నటువంటి భూములలో ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఆ ప్రాంతంలో ఉండేటువంటి పేద కుటుంబాలను, దళిత కుటుంబాలను, ఎస్టీ కుటుంబాలను మేము ఆదుకోవడానికి మరొక కొత్త నగరాన్ని నిర్మిస్తాం. ఫార్మా పేరు మీద ఉండే భూములు ఉంటాయి, మిగతా భూములను కూడా ఆ ఫార్మాలో అక్కడ ఉండే వాళ్ళకే అదొక పెద్ద అసెట్గా మారుతుంది. ఆ ప్రాంతం అంతా పేదవాళ్ళు ఉన్నటువంటి భూములు ఆ రోజు ఎస్టీలను ఎస్సీలను మోసం చేసిండ్రు కాబట్టి ఈరోజు మేము చేస్తామంటే ఆయన ముఖ్యమంత్రి అయిన 3 రోజులకు ఫార్మా సిటీ వద్దు, గ్రీన్ ఫార్మా పెడతాం, కొత్త సిటీ కడతామన్నాడు. చేస్తుండు కదా అది. దానికి కూడా మీకు ఒళ్ళు మంట మండుతుంది, కడుపు నిండిపోయింది మీకు. మీ కడుపు నిండింది ఆ రోజు, ఈరోజేమో కడుపు మండుతుంది. మీకు ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడతారు, మంచి మాటలు మాట్లాడరు మీరు. మీకు ఫకర్ ఎక్కువ, కండ్లు నెత్తిలు ఎక్కువ, మీకు ఉండేటువంటి గుణమే అసొంటిదేమో, లేకపోతే మీకుండే మరి ఎందుకు వచ్చిందో ఆ దొరతనం నాకు తెలియదు, కానీ అందరినీ మరి ఆ లెక్కలు పెట్టలేమేమో, కానీ మీకు అది పూర్తిగా మీకు నెత్తిన ఎక్కి కూర్చుంది మీ కుటుంబానికి మాత్రం.
ఎందుకు మీరు ఈరోజు ఇవన్నీ ఆలోచిస్తలేరు? ఆలోచించకుండా మాట్లాడి ఇంకేమేమో పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. అందుకే నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీరు ఎప్పుడు వస్తారో రండి. ఫార్మాసిటీ మీద కానీ, లేకపోతే రేపు మొన్న ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి దాని మీద కానీ బహిరంగ చర్చకు మీరు వస్తే మేము అమరవీరుల స్తూపం దగ్గర మేము కూర్చుంటాం. మేము కూడా మీకు సరి అయిన ధీటైన ప్రజలకు అక్కరొచ్చే మాటలు చెప్తాం. కానీ మీలాగా దొంగ మాటలు, అరిచేతిలో వైకుంఠం చూపించే మాటలు మేము చెప్పం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదలను గుండెల్లో పెట్టుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే పేదోళ్ళ కోసం ఆలోచిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటే పేదవాళ్ళకి ఇచ్చిన ఒక సెంటు భూమి తీసుకున్న అవసరం వచ్చినా ఈ రోజున్న మార్కెట్ ధరకి ఇచ్చి వాళ్ళని మంచిగా చూడాలనుకుంటుంది. మీలాగా ఇష్టం ఉన్నట్టుగా ఎక్కడ కూడా ఇప్పటి వరకు 10 నెలల్లో ఎక్కడ చెయ్యలేదు, రేపు కూడా చెయ్యం. వాళ్ళకి ఇచ్చిన భూములను, ఆ భూములు ఇచ్చే అలవాటు, ఆ భూములు ఇచ్చే సంస్కృతి, ఆ భూములను పేదోళ్ళకు పంచాలనే ఆలోచన ఎవరు చేసిండ్రు? ఇందిరాగాంధీ గారు చేసిండ్రు, రాహుల్ గాంధీ గారు చేసిండ్రు, కాంగ్రెస్ పార్టీ చేసింది. మీరేమో అన్నీ ఇంతెందుకు, అడ్డగూడూరు యాదాద్రి జిల్లాలో ఒక పోలీస్ స్టేషన్ లాకప్లో మరియమ్మ అనే మహిళ చనిపోయింది. ఆ రోజు మరియమ్మ అని చనిపోతే, ఆ రోజు భూసేకరణకు పోతే మరియమ్మ చచ్చిపోతే కూడా చూడకుండా, ఆమెను పలకరించకుండా ఉన్న దుర్మార్గులు మీరు గారా? ఇంకా మీకు గుర్తు లేదా? అప్పుడే మర్చిపోయినరా మీరు? మీరు చేసిన పాపాలు కడిగేసుకున్నాం అనుకుంటున్నారా? ఎవడు కడిగేయలే మిమ్మల్ని. మిమ్మలను రేపు కడిగేది ఉంది ఇంకా. మీరు చేసే మొన్ననే అసెంబ్లీ ఎన్నికల్లో చూశారు మీరు, పార్లమెంట్ ఎన్నికల నాటికి పనికి రాకుండా అయిపోయినారు. ఇంకా మీ ఆశలు ఉన్నాయి, ఇంకేమన్నా వస్తుందేమో అని. దోసుకున్న జాలలే. మిమ్మలను ఇంకా తెలంగాణ ప్రజలు నమ్ముతారేమో. తెలంగాణ మీరు తెచ్చిండ్రా? ఎవరు తెచ్చారు తెలంగాణ? తెలంగాణ రాష్ట్ర ప్రజలు సోనియా గాంధీ గారు ప్రజల కోసం, ప్రజల పోరాటం చూసి ఇచ్చింది తప్ప ఈ కేసీఆర్ అనే ఒక దుర్మార్గుల్ని చూసి ఇవ్వలే. ఆ రోజు కేసీఆర్ మీద శాపాలు పెడుతుండు, సస్తే చావని బతికితే బా. అరే సచ్చటోని ఎవడన్నా ఆపుతాడా?
నువ్వు తెలంగాణ కోసం చస్తున్నావా? నువ్వు ఖమ్మంలో అరెస్ట్ అయ్యి హైదరాబాద్ వచ్చి నువ్వు తాగనికే మరి ఆ రోజు ఏం తాగకపోతే చచ్చేటోడువే కదా. హాస్పిటల్ వచ్చి అన్నీ వదిలేసినావు కదా. నువ్వు అన్ని అబద్ధాల మాటలు, పచ్చి బూతులు. మళ్ళా మొన్న అందరినీ పక్క కూర్చుండబెట్టుకుండు. ఎవరిని? ఆయన పక్కకు ఒక ఆయన ఎవరెవరో ఉన్నారు, వాళ్ళ కుటుంబమే, ఈ దోసుకున్న కుటుంబమే ఉంది. మరి అలాంటి వాళ్ళు మీరు ఇంకా మాట్లాడకండి. నీ కాన్స్టిట్యున్సీలో రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ మీద మాట్లాడినావు. నీ కాన్స్టిట్యున్సీలో ఇసుక దందా ఆపమని అడిగితే ఏం చేసినావు నువ్వు? నేరేళ్ళ దళితులను వాళ్ళు సంసారాలకు పని రాకుండా పని చేసినావా లేదా? వాళ్ళ పని వాళ్ళు సంసారాలకు పనికి రాకుండా అంటే పోలీస్ స్టేషన్లలో వేసి వాళ్ళు ఇంకా భార్యా పిల్లల దగ్గరికి పోకుండా పనికి రాకుండా చేసినటువంటి దుర్మార్గుడవు నీ కాన్స్టిట్యున్సీలో చేసినావు. రేవంత్ రెడ్డి గారు ఏమైనా చేసిండు అట్లా? నువ్వే పోయి నువ్వు నీ మనుషులను పంపి అక్కడ అధికారులను కొట్టించినావు. అధికారుల ముంగట ఇంకేమని నువ్వు తలెత్తుకొని ఉంటావు? నువ్వు వాళ్ళే కదా నిన్ను, నీ ఎంబడి కొంతమంది ఉండి ఇలా అమోయ్ కుమార్ అనే ఒక ఐఏఎస్ ఎక్కడ పోతుండే ఇప్పుడు? ఆయన ఈడీ కేసుల తర్వాత జైలుకు పోతాడు. అది ఎవడు చేస్తే చేసిండు? తిన్నాడు, ఆయన తిన్నాడు, మీరు తిన్నారు, పంచుకొని తిన్నాడు. ఇంకున్నారు, ఇంకా అయిపోలే, ఇంకున్నారు. వాళ్ళని నేను బయట పెడతా. నేను రంగారెడ్డి జిల్లా గడ్డ మీద పుట్టిన బిడ్డను. 40 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా. నేను ఎక్కడో అడ్డం దొడ్డం రాలే. గ్రామ సర్పంచ్ కాడికి వెళ్ళి మొదలై ఈరోజు ఎమ్మెల్యే దాకా వచ్చిన. 10 లక్షల మంది ఎమ్మెల్యే, 10 లక్షల మంది ఉన్నటువంటి నియోజకవర్గానికి మలక్పేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నా. ఈరోజు 4 నియోజకవర్గాలు అయినాయి. రేపు అవి 8 నియోజకవర్గాలు కాబోతున్నాయి 26లో. అంటే అంత పెద్ద ఏరియాలకు నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిని. మొన్న నా గురించి కూడా మాట్లాడినావు నువ్వు, మల్రెడ్డి రంగారెడ్డి గురించి ఏదో మాట్లాడినావు, అడ్డుపడ్డాడు కదా ఆ రోజు అని. ఎస్, అడ్డుపడ్డా, 100కి 100 రూపాయలు నేను ఒప్పుకుంటున్నా. ఫార్మాసిటీ రావద్దు, దళితులకు ఇబ్బంది కావద్దు, ఆడ ఉండే ఎస్టీలకు ఇబ్బంది కావద్దు అని అడ్డుపడ్డా. పడ్డా కాబట్టే కదా నీకొచ్చే 12,000 కోట్లు 20,000 కోట్లు లంచాలు రాకుండా ఆగమైతుందని నన్ను ఓడించినావు. నాకేమైంది ఓడిస్తే? మా అమ్మ నాన్న ఇచ్చిన ఆస్తి నాకు చాలు, నీలాగా దోసుకోలే. నీకేమి లేనివాడు వచ్చి అలా వేల లక్షల కోట్లు సంపాదించినావు. నేను 1994లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో ఏముందో ఈరోజు కూడా పోయి చూసుకో.
వాల్యూ పెరిగి ఉండొచ్చు, ఎకరాలు పెరగలే. అది ఎవరో ఇయ్యలే కదా. 94లో నేను అప్పటికి ఎమ్మెల్యే కాలే, నేను సర్పంచ్గా ఉన్న రోజుల్లో ఆ భూములు అసెంబ్లీలో చూపించినా ఈరోజు కూడా అవే ఉన్నాయి. ఏమన్నా తను ఎక్కువ ఉంటే తీసుకో బిడ్డ, నీకు ఎడికెళ్ళి వచ్చినాయో నువ్వు అన్నీ ఎక్కువ ఉన్నాయి ఇస్తా అని చెప్పు, మేము దాన్ని మొత్తం తీసి బయట పెడతాం. అది చేత కాదు, ఉన్నవి ఉండాలి, పేదోని ముంగట పెట్టాలి, పేదోళ్ళను మళ్ళా రోడ్ల పాలు చేయాలి. నువ్వు నిజంగా బుద్ధిమంతుడవు అయితే నీ ఎంబడి వేసుకుపోయినావు కదా, నువ్వు దోసుకున్న భూములు ఇచ్చే వాళ్ళకు ఎవడొద్దన్నాడు? దోసుకున్న వేల ఎకరాలు ఉన్నాయి కదా. పేదోళ్ళ మీద ప్రేమ ఉంటే, పేదోళ్ళ మీద నిజంగా నీకు చెయ్యాలనేటువంటి బుద్ధి ఉంటే, నువ్వు దోసుకున్న భూముల్లో నుంచి వాళ్ళకొక 1% ఇచ్చినా కానీ ఎంబడి వచ్చిన వాళ్ళు కాదు, ఆ ఊర్లు ఊర్లు బాగుపడతాయి. ఒక్క ఎకరా నువ్వు దోసుకున్న భూమి ఒక్క ఎకరా అమ్ముకుంటే ఒక ఊరు కక్కర వస్తాయి. నిన్ను అడుగుతలేడా ఎవడు? నీకొక్కరికే మాటలు వస్తాయా? ఇంగ్లీష్లో, హిందీలో, ఉర్దూలో, తెలుగులో మాట్లాడాలా అని పెద్ద నీతులు చెప్పినావు నిన్న. నేను చూసిన టీవీలో అడుగుతున్నావు, నేను ఇంగ్లీష్లో మాట్లాడాలనా, హిందీలో మాట్లాడాలనా? నువ్వు ఒక్కరికే వస్తుందా? మునగాడివా నువ్వు ఒక్కడివే? నువ్వు బాత్రూములు కడగలేదా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటా? అరే నువ్వే మాట్లాడితే ఎట్లా? ఎవరి ముంగట మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరికి నేర్పిస్తున్నావు? నువ్వు అమెరికాలో ఏం పని చేసినావు చెప్పు. అంటే పేదోళ్ళను అడ్డం పెట్టుకొని పేదోళ్ళ రక్తం దాగి మళ్ళా ఇవాళ పేదోళ్ళను అడ్డం పెట్టి నువ్వు రక్షణ పొందాలని చూస్తున్నావు. మొన్న జైలుకు పోవాలి నువ్వు. ఎందుకు బీజేపీలో కాళ్ళు ఏళ్ళు పట్టుకొని కిషన్ రెడ్డితో టైం తీసుకొని నువ్వు ఓ మంత్రితో టైం ఇప్పించుకున్నావు? మా ముఖ్యమంత్రి అడిగితేనో మా మంత్రులను అడిగితేనో నువ్వు టైం ఇయ్యరు బీజేపీ వాళ్ళు. కేటీఆర్ అడిగాను కానీ నేను మొనగాడా? లేకపోతే ఈయన ఏంది, ఎక్కడికి వెళ్ళి ఊడిపడ్డా ఏమన్నా? ఆయన అడగంగానే ఆగ మేఘాల మీద ఢిల్లీలో టైం ఇస్తుండు కదా. మరి బీజేపీ టీఆర్ఎస్ ఒకటి కదా, బీజేపీ బీఆర్ఎస్ ఏమో, మరి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఏదో ఒకటి ఉంటుంది కదా. మరి వాళ్ళ మాకు ఇయ్యని టైం నీకెందుకు ఇస్తుండ్రు? తెలంగాణలో నువ్వేమన్నా మునగాడవా? అంటే మీ ఉద్దేశం ఏంది? కాంగ్రెస్ పార్టీని ఏదో రకంగా మంచి చేసే పనులన్నిటికీ ఇది కాదు అని మర్చిపోయే విధంగా నువ్వు చేయాలనుకుంటున్నావు.
నువ్వు ఎన్ని చేసినా ఏది చెప్పినా తెలంగాణ ప్రజలు నమ్మరనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోమని అందుకే నేను అంటున్నా. చివరగా మళ్ళొక్కసారి డిమాండ్ చేస్తున్నా, మీరు చేసిన భూ ఆక్రమణల మీద, పేదోళ్ళకి ఇచ్చిన భూముల మీద, మీరు దళితులకు ఇచ్చినవి, గిరిజనులకు ఇచ్చినవి, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన ఎన్ని భూములు లాక్కున్నారో దాని మీద అమరవీరుల స్తూపం దగ్గర కూర్చుందాం. మీరు ఎంతమంది వస్తారో రండి, నేను కూడా వచ్చి, నేను ఈయన రావాలి ఆయన రావాలంటలేను. కేటీఆర్, హరీష్ రావు, నువ్వు కేటీఆర్ మీద మాట్లాడుతున్నా ఈరోజు చెప్తున్నా, నువ్వు రా కేటీఆర్, నువ్వు వచ్చి చెప్పు. చెప్పలేకపోతే నువ్వు దొంగతనం చేసినోడివి అవుతావు. చెప్పగలిగితే తెలంగాణ ప్రజలు నువ్వు చెప్పింది నమ్ముతారో నేను చెప్పింది నమ్ముతారో రేపు మేము చూపిస్తాం. దీని మీద నువ్వు నిన్న చెప్పినావు చాలా మాటలు, ఆ దాని మీదనే నువ్వు నిలబడి వచ్చి కేవలం పేదోళ్ళను అడ్డం పెట్టుకొని దోసుకున్న సొమ్మును, దోసుకున్న భూములను కాపాడుకోవడానికి ఈ ఆడుతున్నటువంటి కపట నాటకాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.